హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే garlic pickle, వెల్లుల్లిపాయ పచ్చడి. మీకు ముందు వీడియోలో మరొక వెరైటీలో వెల్లుల్లిపాయ పచ్చడి చూపించాను కదా. వీటిని చాలా రకాలుగా పెట్టుకుంటారండి. మీరు మొదటి రకంలో చింతపండు యూజ్ చేశాం కదా, ఇప్పుడైతే నిమ్మరసంతో పెడుతున్నాం అన్నమాట. టూ టైప్స్లో నేనైతే వెల్లుల్లిపాయ పచ్చడి పెడుతున్నాను. ఫస్ట్ది మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేసి ఉన్నాను, ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఈ పచ్చడి చాలా సులువుగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పచ్చడి కోసం నేను పెద్ద సైజులో ఉండే వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ముందు పట్టిన పచ్చడిలో అయితే చిన్న వెల్లుల్లిపాయలు నాటు తీసుకున్నాను. ఇవి హైబ్రిడ్ అనుకుంటా అండి, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. వలవడం చాలా ఈజీగా అనిపించింది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఒక కేజీ వెల్లుల్లిపాయలు అన్నమాట ఇవి. ఇప్పుడు వెల్లుల్లిపాయల రేటు కూడా ఎక్కువగానే ఉందండి. ఈ పచ్చళ్ళు మనం మామూలుగా అయితే ఎండాకాలంలో ఆవకాయ పచ్చళ్ళు అవి నిలవగా పట్టుకుంటూ ఉంటాం కదా, వాటితో పాటు ఈసారి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వెల్లుల్లిపాయ పచ్చడిని కూడా రెడీ చేసి పెట్టుకోండి అందరూ కూడా. చలికాలంలో ఈ పచ్చడి తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. నేను తీసుకున్న వెల్లుల్లిపాయలు పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి వాటిని రెండు ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఇవి ఎక్కడైనా చిన్నగా పోయినట్టు ఉన్నాయనుకోండి, వాటిని కట్ చేసి తీసేసి మంచిగా ఉన్న ముక్కల్ని వాడుకోవచ్చు. వెల్లుల్లిపాయలు పోయింది ఎలా తెలుస్తుందంటే కొన్ని కొన్ని నల్లగా మచ్చలు ఏర్పడతాయండి. అది ఎండిపోవడం వల్ల అలా అవుతుంది. ఆ పార్ట్ తీసేయచ్చు. మరీ మెత్తగా ఉన్నాయనుకోండి, ఆ వెల్లుల్లి రేకను మొత్తం తీసేయాలన్నమాట. నేను వలవడం అది చూపించలేదు, ఎందుకంటే మీకు ముందు వీడియోలో చూపించున్నాను కాబట్టి ఇంకా అది పెట్టలేదన్నమాట. వలిచిన వెల్లుల్లిపాయల్ని ఇలా మీకు చూపిస్తున్నాను. ఇలా అన్నింటినీ కూడా రెండు రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయ పచ్చడి తినడం వల్ల క్యాన్సర్, కొలెస్ట్రాల్కు చెక్ పెట్టొచ్చు. అలాగే మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇన్స్టెంట్గా మనం రెడీ చేసుకునే వెల్లుల్లిపాయ పచ్చడి అన్నమాట ఇది. ఇలా కేజీల రూపంలోనే కాకుండా ఒక వంద గ్రాములు కూడా వెల్లుల్లిపాయలు ఉంటే చేసుకోవచ్చు. మా మనం మామిడికాయ పచ్చళ్ళు అవి అంటే ఈ టైంలోనే ఉంటాయి, కానీ వెల్లుల్లిపాయలు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి మీకు వీలైనప్పుడు పెట్టుకోవచ్చు. కానీ ఈ సమ్మర్లో పెట్టుకొని మనం ఉంచామంటే శీతాకాలంలో, వర్షాకాలంలో మనం తినడానికి అప్పటికి ఊరు ఉంటుంది కాబట్టి ఇప్పుడే పెట్టుకోవాలి. నేను కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలని మీకు కొలిచి చూపిస్తున్నానండి. ఒక కప్పు నిండుగా తీసి అలా నాలుగు కప్పులు అయ్యిందనమాట. అంటే అది పావు కిలో కప్పు, కరెక్ట్గా కేజీ సరిపోయినాయి అనమాట.
ఇప్పుడు వీటిల్ని ఒక పక్కకు తీసుకుని ఇవి కట్ చేసిన తీసేసిన చిన్న చిన్న ముక్కలు అనమాట, పాడైపోయినవి తీసాను అన్నాను కదా అవి. అలాగే నిమ్మకాయలు కూడా తీసుకోవాలండి. నిమ్మకాయలు ఇన్నని ముందుగానే కొలత చెప్పలేము మనం, అంటే క్వాంటిటీ చెప్పలేము. రసం తీసుకున్నాక మనకి కప్పు నిండుగా రావాలన్నమాట. వెల్లుల్లిపాయలు నాలుగు కప్పులు వేసాం కదా, ఈ నిమ్మరసం మనం ఫుల్గా కప్పు అయినా వేసుకోవచ్చు. కొంచెం పులుపు తక్కువగా ఉన్నాయని అనిపిస్తే కప్పున్నరైనా వేసుకోవచ్చు. నేను చక్కగా పండిన నిమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి ఈ నిమ్మకాయలు పది నిమ్మకాయలకి నాకు కరెక్ట్గా ఒక కప్పు నిండుగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలాగా మొత్తంగా గింజలు అవి రాకుండా ఎక్కువగా ఫ్రెష్ చేయకుండా పిండాలండి. మనం ఎక్కువగా ఫ్రెష్ చేసామంటే తొక్కకున్న చేదంతా కూడా ఈ రసంలోకి దిగిపోతుంది కాబట్టి అలా తీసుకోవాలి. నేను ముందు తీసుకున్న ఆరు నిమ్మకాయలు సరిపోలేదు, అదే మీకు చెప్తున్నాను వీడియోలోని. మరొక నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. అలా మొత్తంగా పది నిమ్మకాయలు. నిమ్మకాయలు క్వాంటిటీ మీరు చూసుకోవద్దండి, ఈ కప్పు కొలత అయితేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఒకవేళ ఎక్కువైనా ఏం పర్వాలేదు, కానీ తక్కువైతే తినడానికి పుల్ల పుల్లగా ఉంటూనే బాగుంటుంది కాబట్టి కాస్త ఎక్కువైనా పర్వాలేదు, కానీ తగ్గకుండా చూసుకోవాలి. ఆ ఫుల్గా కప్పు నిండుగా అవిన నిమ్మరసాన్ని వెల్లుల్లిపాయల్లో వేసాను. అలాగే అరకప్పు ఉప్పు వేసాను అనమాట. ఈ ఉప్పు పచ్చళ్ళు పెట్టడం కోసం అని తెప్పించిన ప్యాకెట్ అనమాట. కొంచెం గడ్డలు కట్టిందండి, అవన్నీ చిదుపుతున్నాను అనమాట. ఇలా నిమ్మరసం ఉప్పు కూడా వెల్లుల్లిపాయలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది రసం ఎక్కువగా అయిపోయినట్టు అనిపిస్తుంది కానీ ఏమవ్వదండి, సరిపోతుంది. అలా వెల్లుల్లిపాయలకి బాగా పట్టించి, ఇక ఈ వెల్లుల్లిపాయ పచ్చడి తినడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదండి, అందరికీ కూడా గుండె సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. అలాగే హార్ట్ స్ట్రోకులు కూడా ఎక్కువ అవుతున్నాయి కదా. అలాంటివన్నీ కూడా ఎందుకు వస్తాయంటే మన బ్లడ్లో కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆ కొలెస్ట్రాల్ తగ్గాలంటే మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకునే వైద్యం ఏమన్నా ఉందంటే అది వెల్లుల్లిపాయ, అల్లం అన్నమాట. వీటిని మనం పచ్చిగా తినలేం కాబట్టి ఇలా పచ్చడిని రెడీ చేసుకున్నామంటే పిల్లలతో సహా అందరూ తింటారు. ఇక కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉందనుకున్న వాళ్ళు పరగడుపునే ఒక వెల్లుల్లిపాయని తిని ఒక గ్లాసు నీళ్ళు తాగారంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొలెస్ట్రాల్ త్వరగా బర్న్ అవుతుందంట. బ్లడ్లో కొలెస్ట్రాల్ తగ్గడం మనకు బయటకు తెలియదు, పైన లావు సన్నం అయ్యామంటే అందరికీ తెలుస్తుంది, కానీ లోపలవి తెలియదు కదండి. అది మనం టెస్ట్ చేయించుకుంటేనే తెలుస్తుంది. ఈ వెల్లుల్లిపాయ పచ్చడి అందుకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ పచ్చడిని ఈ సమ్మర్లో పెట్టుకొని వర్షాకాలంలో తినాలి. ఎందుకంటే అప్పుడు మనకి ఎక్కువ శాతం జలుబు, దగ్గు, అలాగే వివిధ రకాల వైరస్లు, ఇన్ఫెక్షన్స్, జ్వరాలు వస్తూ ఉంటాయి కదా. అందుకోసం ఈ పచ్చడి బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ రోగ నిరోధక శక్తి ఉంటుందన్నమాట ఈ పచ్చళ్ళలో. చూస్తున్నారు కదా, నేను ఒక కప్పు నిండుగా కారం వేశాను. అరకప్పు సాల్ట్ వేసాను కదండి ముందు. ఆ కప్పు తర్వాత కప్పులో మెంతిపిండి, ఆ తర్వాత కప్పులో ఆవు పిండి వేసాను అనమాట. ఇలా మీకు అర్థమయ్యేలాగా ఒకటి ఒకటి తగ్గించి వేసుకుంటూ వచ్చాను. ఈ మెజర్మెంట్ కప్స్ అందరి దగ్గర ఉంటున్నాయి కదా ఈ మధ్యకాలంలోని, అవి తీసుకున్నారంటే మీరు సులభంగా కలపొచ్చు. లేదన్నా ఏదన్నా గ్లాస్ కొలత పెట్టుకుని ఒక నాలుగు గ్లాసులు వెల్లుల్లిపాయ ఉంటే ఒక గ్లాస్ నిండుగా నిమ్మరసం, అర గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ కారం, మళ్ళీ పావు గ్లాసు ఆవు పిండి, పావు గ్లాసు మెంతిపిండి వేసుకోవాలి. అలా వేస్తే మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు అవన్నీ బాగా కలిపి మనం ఆల్రెడీ నిమ్మరసం పట్టించి ఉంచాం కదా వెల్లుల్లిపాయలు, అందులో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందాక నిమ్మరసం ఎక్కువైనట్టు అనిపించినా ఇప్పుడు ఈ కారం అవి అన్నీ వేసి కలిపేసరికి ఇలా ముద్ద ముద్దగా తయారవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చళ్ళు మనం ఏవైనా రెడీ చేసేటప్పుడు కారం అవి కొంచెం మంచిగా చూసుకుని వేసుకోవాలండి. అప్పుడే మనకి కంటికి ఇంపుగా కనిపిస్తే తినడానికి రుచి కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ కూడా నేను కప్తోనే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, అది పావు కేజీ కప్ అన్నమాట. అదే కారం కొలత అనుకోండి, పావు కేజీ ఈ కప్పు కన్నా ఎక్కువ వస్తుంది. నేను అలా కాకుండా మీకు కొలతల్లోనే చూపించాను అన్నీ కూడాని. ఒక కప్పు ఆయిల్ వేసుకుని కలుపుకున్న తర్వాత మరొక కప్పు కూడా వేసాను. చూసుకుని వేసుకుంటూ ఉండాలండి ఆయిల్. మామూలుగా అయితే మనం ఈ సమయంలో సమ్మర్లో ఆవకాయ, మావకాయ, ఉసిరి ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాము. వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా ఉంటాయి కదా, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారు. మనకి నిత్యం వెల్లుల్లిపాయలు దొరుకుతాయండి. కాకపోతే ఈ వెల్లుల్లిపాయ పచ్చడి ఊరడానికి సమయం పడుతుంది. అందుకని మనం అప్పుడు తినాలంటే ఇప్పుడే పెట్టుకొని రెడీ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని చూసాను అనమాట. కొంచెం తగ్గిందని మళ్ళీ వేస్తున్నాను. మీరు కూడా ఉప్పు ముందే వేయకుండా తర్వాత చూసుకుని వేసుకోండి. నేను ముందు చూపించిన కొలత కూడా మీరు కరెక్ట్గా వేయక్కర్లేదు. ఎందుకంటే ఒక్కొక్కరి ఇంట్లో కొంచెం బీపీ ఉన్న వాళ్ళు అవి ఉన్నారనుకోండి, వాళ్ళు ఉప్పు కారం తగ్గించి తింటారు కాబట్టి అది మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని పెట్టుకోవచ్చు. మన ఇంట్లో తినే వాళ్ళని బట్టి మనం పెట్టుకోవాలి. కానీ నేను కొలతలు చెప్పానని అదే పద్ధతి ప్రకారం మీరు ఫాలో అయ్యారంటే మీరు ఇంట్లో మెడిసిన్ వాడే వాళ్ళు అది ఉంటారు కాబట్టి చూసుకుని వేసుకోండి. నేను పెట్టిన ఈ కొలత అయితే అన్నింటికి కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే మీరు ఉప్పు కారం మాత్రం అడ్జస్ట్మెంట్ చూసి చేసుకుని వేసుకోండి. ఇక ఈ పచ్చళ్ళలో ఆవు పిండి అది తక్కువ వేసాం కాబట్టి ఎక్కువ మరీ గ్రేవీ ఏమీ రాదండి. అందుకని నేను ఈ డబ్బాలో వేస్తున్నాను అనమాట. దానిని శుభ్రంగా కడిగి ఎండలో పెట్టాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అందులో వేసి ఈ పచ్చడి వేసేస్తున్నాను అనమాట. పచ్చడి స్మెల్ చూస్తే చాలా కమ్మగా వస్తుందండి. చింతపండు వేసి కలిపిన దానికన్నా ఇది త్వరగా ఊరిపోతుంది అనమాట. ఇది కూడా నేను ఒక ఐదు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను లాస్ట్లో వీడియోలోని. మనం ఆవకాయ అయితే మూడు రోజులు కలుపుకుంటాం కదా, ఇది ఒక ఐదు రోజులకు కలిపేసి ఆ రోజున మళ్ళీ ఆయిల్ అది తగ్గితే వేసుకోవాలి. ఇంకా కారం అది వేయక్కర్లేదండి. ఇంకా అన్నీ సరిచూసుకుని మూత పెట్టేసుకోవడమేనన్నమాట. ఎందుకంటే ఊరడానికి టైం పడుతుంది అన్నాను కదా. చింతపండు వేసి పట్టి పట్టాను కదా ముందు పచ్చడి, అదైతే ఇంకా ఎక్కువ ఘాటుగా ఉందండి, అప్పుడే రెడీ అవ్వదన్నమాట. ఇది కొంచెం రెండు ముక్కల కింద కట్ చేసాం కాబట్టి ఇది కొంచెం దానికన్నా ముందుగానే ఊరి మనకి తినడానికి రెడీ అవుతుంది. కొంతమంది ఈ వెల్లుల్లిపాయల్ని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి కూడా పెడతారండి. అలా కన్నా ఇలాగే బాగుంటుంది అనిపించింది నాకు. ఎందుకంటే వెల్లుల్లిపాయల్ని కొంచెం అటు ఇటు కాకుండా ఉడికించామనుకోండి అది స్మెల్ వేరేగా వస్తుంది. ఇలా అయితేనే బాగుంటుంది అనిపించింది. మీరు మీ ఇష్టమైనట్టు అలా అయినా పట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టవచ్చు అనమాట. మీరు తినేదాన్ని బట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అనుకోండి, మనకి ఆవకాయ పచ్చడిలో వెల్లుల్లిపాయ చూస్తారు కదా, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఉప్పు ఉప్పుగా పుల్ల పుల్లగా ఉంటుంది. అలా ఉంటుందన్నమాట ఈ పచ్చడి కూడా. అలా ఇష్టపడే వాళ్ళు ఇలా పచ్చిగానే పెట్టుకోవాలి. ఇక లాస్ట్లో మనం పళ్ళన్నీ వదలం కదా, ప్రతి పచ్చడికి ఇది కామన్ అయిపోయిందండి. మళ్ళీ కొంచెం అన్నం వేసి కలుపుతున్నాను.
ఇలా కలిపిన తర్వాత మా పిల్లలకు పెట్టి నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. ఇప్పుడు ఇది తిన్నాం కదా, ఇలా తినేప్పుడు మనం కొంచెం కారంలో నిమ్మకాయ ఆయిల్ వేసుకుని తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అసలు ఘాట్ అనేది లేదు, చాలా బాగుంది. ఈ వెల్లుల్లిపాయ పచ్చడికి కొంచెం ఆవు పిండి అది మొత్తం లేకుండా అయినా సరే పట్టు పెట్టుకోవచ్చు. ఈ మధ్య అందరూ కూడా మెడిసిన్ వాడుతూనే ఉన్నారు కదండి, ఏదో ఒక అనారోగ్యంతో. అందుకోసమని మీ ఇంట్లో పరిస్థితులను బట్టి మీరు పెట్టుకుంటూ ఉండాలి ఏ పచ్చళ్ళైనా సరే. ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందన్నమాట. ముఖ్యంగా అందరూ కూడా పిల్లలు పెద్దలు కూడా బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ ఎవ్వరికీ తెలియదు. అందరూ కూడా రోడ్ సైడ్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు కదా ఈ మధ్య పిల్లలు కూడా. అందుకని వాళ్ళకు కూడా వర్షాకాలంలో పెరుగన్నంలోనో లేదా ముందు ముద్దలోనో ఒక్కొక్క రెండు రెండు వెల్లుల్లిపాయలు వేసి మనం పెట్టామంటే ఆరోగ్యంగా ఉంటుంది, రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా అందరికీ కూడా జలుబు, దగ్గు, జ్వరాలు అన్నీ వస్తూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా అరికడుతుందన్నమాట. ఆవకాయ పచ్చడి రుచి కోసం అయితే ఈ పచ్చడి ఆరోగ్యం కోసం పెట్టుకోవాలి. చూసారు కదా, నేను మళ్ళీ మూడు రోజుల తర్వాత ఎలా ఉంది పచ్చడి అనేది చూపిస్తానండి. మా పిల్లలకి పెట్టిన తర్వాత నేను కూడా తింటున్నాను, చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఇలా పచ్చడి రెడీ చేసుకుని ఎలా ఉందనేది నాకు కామెంట్లో తెలియచేయండి.